ధ్యానించినట్లుగా విన్నట్లుగా అనిపించినప్పటికీ కొన్నిసార్లు అంత స్పష్టంగా కొన్ని విషయాలు మనం మా మన ఆత్మీయ జీవితాలలో వంట పట్టించుకోం. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా ఆ మిర్యాము అనే స్త్రీ జీవితాన్ని గూర్చి మీతో మాట్లాడాలని, మిరియాము యొక్క జీవితము నుండి మనం నేర్చుకునే పాఠాలు ఏంటి, what are the positive things, ఆమె నుండి మరి నేర్చుకోవాల్సిన ప్రభావితం చెందవలసిన పాజిటివ్ థింగ్స్ ఏంటి, ఆమెలో ఏ నెగటివ్ థింగ్స్ ఉన్నాయి, అటువంటివి ఒకవేళ మనలో ఉంటే మనలో వాటిని తొలగించుకోవడానికి దేవుని సహాయము ద్వారా మరి ప్రయత్నం చేద్దాం. మిర్యాము అనే స్త్రీని గురించి మొట్టమొదటిగా మనకి ఎక్కడ కనబడుతుందని ఆలోచిస్తే నిర్గమకాండము రెండవ అధ్యాయంలో ఆమెను గుర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. అసలు ఎవరు మిర్యాము అంటే మిర్యాము యొక్క కుటుంబ నేపథ్యాన్ని స్పష్టంగా చూడగలం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో చాలా మంది స్త్రీల పేర్లు వ్రాయబడి ఉంటాయి. అయితే ఆ స్త్రీలను గుర్చిన డీటెయిల్స్ అన్ని కూడా మనకు కనబడవు. వారు ఏ కుటుంబానికి చెందినవారు, లేదంటే వారి తల్లిదండ్రులు ఎవరు, వారి తోబుట్టువులు ఎవరు, ఈ వివరాలన్నీ కూడా అందరు స్త్రీలను గురించి మనకు కనబడవు. కానీ ఇంట్రెస్టింగ్లీ మిరియాము యొక్క కుటుంబం అంతటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక లైమ్ లైట్ లోకి తీసుకొచ్చినట్లుగా వాక్యంలో మనం చూడగలం. ఆ కుటుంబం అంతరి అందరి యొక్క పేర్లు, వారి వివరాలు నిర్గమకాండంలో రెండవ అధ్యాయంలో మనం గమనించగలం. ఈ మిర్యాము యొక్క తల్లిదండ్రులు ఎవరు అని ఆలోచన చేస్తే అమ్రాము, యోకెబెదు తన యొక్క తల్లిదండ్రులు. దైవ భక్తి కలిగిన కుటుంబము, దేవుని కలిగిన కుటుంబం. ఆ తర్వాత మిరియాముకున్న సిబ్లింగ్స్ ఎవరు, ఆమె ఆ సహోదరులు ఎవరు అని ఆలోచన చేస్తే ఆమెకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఆ అహరోను అలాగే మోషే. కాబట్టి చాలా మంచి దైవికమైన ఒక బ్లెస్సెడ్ ఫ్యామిలీలో ఒక ఫస్ట్ బార్న్ గా మనకి మిరియాం కనబడుతుంది. కుటుంబంలో ఇంటిలో పెద్దదిగా మిరియాం మనకు కనబడుతుంది. ప్రాముఖ్యంగా ఇంట్లో పెద్దవారిని గురించి ఒక మాట చెప్పాలి. నేను మా ఇంట్లో పెద్దదాన్ని కాదు, నేను రెండో దాన్ని. కానీ ఇంట్లో పెద్దవారిని గమనిస్తూ ఉన్నప్పుడు యూజువల్గా నాకు కనపడే ఒక పర్సనాలిటీ ట్రైట్ ఏంటంటే, ఇంట్లో పెద్దవారు ఎప్పుడు చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారండి, బాధ్యతాయుతంగా ఉంటారు, ఇంటి పరిస్థితులను అర్థం చేసుకునే వారిగా ఉంటారు. సో ఇంటిలో వారి వంతు కుటుంబం యొక్క శ్రేయస్సు కొరకు పాటుపడాలన్న ఒక మంచి మనస్తత్వము కుటుంబంలో పెద్దవారికి ఉంటుంది. సో మిర్యాము జీవితంలో కూడా ఆ అదే విషయాన్ని మనం గమనించగలం. నిర్గమకాండము రెండు.